Praise the Lord. ఈ రాత్రికాల ప్రార్థన సమయానికి మనము చేరి ప్రార్థించడానికి దేవుడు మనకిచ్చిన కృపను బట్టి దేవునికి వందనములు. ఈ దినమంతా కూడా మనల్ని మన పనిపాటలలో తోడుగా ఉండి మన ప్రయాణాలలో క్షేమమును భద్రతనిచ్చి ప్రతి ఒక్కరిని ఎంతో క్షేమంగా నడిపించిన ఆ దేవాది దేవునికి వందనం చెల్లిద్దాం. మనమంతా కూడా మన పనులన్నీ జయప్రదంగా ముగించుకున్నాం కదా. మరి ఈ సమయంలో కష్టంలో ఉన్న వారందరినీ కూడా జ్ఞాపకం చేసుకొని ప్రార్థన చేసుకుందాం. ఈ దినము మరి వాక్య ధ్యానం నిమిత్తము దేవుడు ఏర్పాటు చేసినటువంటి వాక్యం ఏంటంటే కీర్తనల గ్రంథము అరవై ఎనిమిదవ కీర్తన ఐదు ఆరు వచనంలో, తన పరిశుద్ధాలయమందుండు దేవుడు తండ్రి లేని వారికి తండ్రియు విధవరాండ్రకు న్యాయకర్తయునై ఉన్నాడు. దేవుడు ఏకాంగులను సంసారులుగా చేయువాడు, ఆయన బంధింపబడిన వారిని విడిపించి వారిని వర్ధిల్లజేయువాడు. ఈ మాటలు ఎంత గొప్ప సాంత్వన అందరికీ ఇస్తాయి కదా. మరి ఎవరైనా తండ్రి లేని వారు ఉన్నారు, తండ్రి లేని వారు మరి విధవరాండ్రుగా ఉన్నటువంటి వారు ఉన్నప్పుడు వారందరికీ కూడా ఇది ఈ మాటలు ఎంతో ధైర్యాన్ని ఇస్తాయి. ఎందుకంటే ఎంత గొప్ప దేవుడు అంటే మన దేవుడు, ఆయన తండ్రి లేని వారికి తండ్రి, మరి విధవరాండ్రకు న్యాయకర్త. ఎందుకంటే విధవరాండ్రను ఎవరు పట్టించుకోరు. ఈవెన్ తల్లిదండ్రులలో తండ్రి చనిపోయిన తర్వాత ఒకవేళ తల్లి మాత్రం మిగిలితే ఆ తల్లిని గౌరవించేటువంటి పేరెంట్స్, పిల్లలు, అలాంటి పిల్లలు అంటే తల్లిని మాత్రమే తల్లిని మాత్రమే కలిగి ఉండి ఆ తల్లిని గౌరవించగలిగే ఆ పిల్లలు ఉంటే అది చాలా గొప్ప ధన్యత అనుకోవాలి. ఎందుకంటే అలాంటి పిల్లలు కూడా ఇప్పుడు ఉండడం లేదు. వారు చాలా అరుదుగా ఉంటున్నారు. తల్లిదండ్రులు లేకుండా మరి భర్త లేని స్త్రీ అంటే చాలామంది చాలా చులకనగా చూస్తూ ఆమె యొక్క వివరాలని ఆమె యొక్క మాటలని లెక్కలోకి తీసుకోరన్నమాట. అలాంటి స్థితి మరి ఏ తల్లికి రాకూడదు. ఎలాంటి పరిస్థితి ఆ పరిస్థితి ఏ తల్లికి కూడా రాకూడదు. అయితే దేవుడు ఎలాంటి దేవుడు అంటే విధవరాండ్రకు ఆయన రక్షకుడు, ఆయన మనకు న్యాయకర్త. అంటే మనల్ని అలాంటి స్థితిలో ఉన్నటువంటి స్త్రీలను ఎవరైనా పిల్లలైనా పెద్దలైనా సమాజంలో ఉన్న వారైనా కొంతమంది వాళ్ళను చిన్న చూపు చూసేటువంటి స్థితిలో మరి సమాజం ఉన్నది కదా. చాలామంది విధవరాండ్రంటే చాలా కేర్లెస్గా ఉంటూ వాళ్ళని గౌరవించరు. తర్వాత ఒక కొన్ని కొన్ని అనాచారాలు చేస్తూ ఉంటారు, మూఢాచారాలు ఫాలో అవుతూ ఉంటారు. అలాంటి స్థితిలో ఉన్న ప్రతి స్త్రీని గురించి దేవుడు చెప్తున్నటువంటి మాట ఏమంటే, ఆయన విధవరాండ్రకు న్యాయకర్త. ఏ తిల్ ఏ విధవరాలు ఆ విధంగా బాధపడి మనసు కష్టపడి ఆమె దేవునికి మొరపెడితే దేవుడు తప్పకుండా వింటాడు, వాళ్ళకు తప్పకుండా న్యాయం తీరుస్తాడు. అదేవిధంగా తండ్రి లేని వారికి ఆయన తండ్రి. ఎవరైతే తండ్రి లేని బిడ్డలు ఉన్నారో వారందరికీ కూడా ఆయన తండ్రి. ఈ లోకంలో తండ్రి మనకు కనిపిస్తూ అనేక విషయాలు తన పిల్లల గురించి శ్రద్ధ తీసుకునేటువంటి తండ్రి. అయినా కొంతమంది తండ్రులు ఉంటారు, వాళ్ళు ఎంత అసలు అంటే చాలా ఇర్రెస్పాన్సిబుల్గా ఉండే తండ్రులు ఉంటారు. వారు ఏమీ పట్టించుకోరు, పిల్లలు ఏవైనా అడిగితే ఇచ్చేవాళ్ళు ఉండరు. అయితే మరి మన పరలోకపు తండ్రి అలాంటి దేవుడు కాదు. ఆయన ఆ మన పరలోకపు తండ్రి మనకేం కావాలో ఆయనకు ముందుగానే తెలుసు. ఆయన సమస్తము మనకు అనుగ్రహిస్తాడు, మనకు ఏమాత్రం కొదవ చేయడు, లోటు చేయడు, మనకు కావలసినవన్నీ అనుగ్రహిస్తాడు. అయితే మనం చేయవలసింది ఆయన నీతిని, ఆయన రాజ్యమును మొదట వెతకాలి. ఆయన ఒంటరి వారికి గృహాలను ఏర్పాటు చేస్తాడు. ఇక్కడ ఆయన ఏమంటున్నాడంటే ఏకాంగులను సంసారులుగా చేయవాడు. అంటే ఎవరైతే ఒంటరిగా ఉంటున్నారో, ఇంకా వివాహాలు కాకుండా ఉన్నారో అలాంటి వారి గురించి దేవుడు ప్రతి ఒక్కరిని గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఆదామును మొదట ఆయన సృజించాడు. అయితే ఆదాము ఒంటరిగా ఉండడం మంచిది కాదు అని ఆయన అనుకుని, సాటి అయిన సహాయాన్ని నేను చేస్తాను అనుకుని ఆయన అతని యొక్క ప్రక్కటెముకను తీసి స్త్రీని నిర్మించాడు. ఆ విధంగా దేవుడు ప్రతిదీ కూడా ఒక సరి సరైనటువంటి ప్లాన్లో భాగంగానే ఏ సమయానికి ఏది కావాలో అనేది నిర్ణయిస్తాడు. చాలామంది వివాహంలో ఇంకా కాలేదని దిగులు పడుతూ వరి అవుతూ ఉంటారు. అయితే దేవుడు వారి గురించి కూడా ఆలోచిస్తున్నాడు. ప్రతి ఒక్కరికి కూడా తగిన సమయంలో తగిన విధంగా ఆయన సహాయం చేసేవాడు. ఆయన ప్రతి ఒక్కరికి సాటి అయిన సహాయంను అనుగ్రహించి ఆయన ఒంటరిగా ఉన్నటువంటి వారికి గృహాలను ఏర్పాటు చేస్తాడంట. మరి అలాంటి పరిస్థితిలో మన ఎవరు ఉన్నారో వారందరికీ కూడా ఈ మాటలు ధైర్యం ఇస్తాయి. అదేవిధంగా ఆయన బంధింపబడిన వారిని విడిపిస్తాడు. ఎవరైతే బంధించబడి ఉన్నారో, చెరసాలలో ఉన్నారో, లేకపోతే ఏదైనా కారణాల వల్ల అన్యాయంగా మరి జైలు పాలై ఉన్నటువంటి అలాంటి వాళ్ళను కూడా ఆయన విడిపించే దేవుడు. ఈ చెరసాల అనేది మరి ఒకవేళ మామూలు చెరసాల కాకపోవచ్చు, మానసికంగా కొన్ని దౌర్బల్యాలు, కొన్ని కొన్ని దురలవాట్లు, వీటి వల్ల కూడా మనం బంధించబడి చెరలో ఉన్నట్లుగా ఉంటాము. వాటిలోంచి బయట పడలేని స్థితిలో భయంకరంగా స్ట్రగుల్ అవుతూ ఉంటారు చాలామంది. అయితే అలాంటి వారు దేవుని సన్నిధికి రావాలి.
మరి కొంతమంది ఇష్టంగా అంటే నేను ఎలాగైనా సరే బయటపడాలి, దీంట్లోంచి బయటపడాలని కోరికతో వస్తారు. కొంతమంది లేదు మాకు ఇలాగే ఉండడం ఇష్టం అనుకునే వాళ్ళని ఎవరేం చేయలేరు. కానీ మాకు విడుదల కావాలి అనుకొని ఎవరైతే దేవుణ్ణి అడుగుతారో దేవుడు సహాయపడి వారిని కంప్లీట్గా వారికి విడుదలనిచ్చి వాళ్ళను సంపూర్ణంగా స్వేచ్ఛగా మరి చక్కగా మంచి sound mind in sound body అంటారు కదా, అలాగా దేవుడు చేసి వాళ్ళను సరైనటువంటి రీతిలో తన కొరకు వాడుకుంటాడు, తనకు మహిమకరంగా ఆయన వాడుకుంటాడు. అలాంటి స్థితిని కల్పించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. అయితే మనమంతా కూడా ఏం చేయాలంటే దేవుని సన్నిధికి రావాలి, దేవుని సన్నిధిలో ఉల్లసించాలి, దేవుని సన్నిధిలో సంతోషించాలి, మహదానందం పొందాలి, ఆయన గురించి పాడాలి, ఆయనను స్తోత్రగానం చేసి ఆయనను ఆయన సన్నిధిలో ఆయనను స్తుతించి ఘనపరచాలి. ఆ విధంగా చేస్తే దేవుడు మన కొరకు ఈ పనులన్నీ కూడా చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఆయన తండ్రి లేని వారికి తండ్రి, విధవరాండ్రకు న్యాయకర్త, ఏకాంగులను సంసారులుగా చేయువాడు, బంధింపబడిన వారిని విడిపించేవాడు. ఇంత గొప్ప దేవుడు మనకున్నాడు కదా, ఎంత ధైర్యం కదా. మనం ఆ విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ధ్యానం చేసుకుంటూ నిద్రిద్దాం. నిద్రించకముందు కొన్ని విషయాల గురించి మనం ప్రార్థనలో పెడదాం. పరిశుద్ధుడైన దేవ, సర్వోన్నతుడవు, మహోన్నతుడవు నాయన, అద్వితీయ కుమారుడు, ఆశ్చర్యకరుడు నాయన, మా తండ్రి, నీవు అద్వితీయ దేవుడు, అద్వితీయ కుమారుని కలిగి మా కొరకు ఆయనను ఈ లోకానికి పంపించిన దేవుడవు తండ్రి. దేవా, నీకే స్తుతి, నీకే స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. ఈ రాత్రి కాల సమయంలో మేము నీ సన్నిధిలో ప్రార్థించడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి నీకు వందనములు. ఈ దినమంతా మా పనులలో, మా రాకపోకలందు మాకు తోడుగా ఉండి మమ్మల్ని నడిపించిన దేవా, నీకే స్తుతి స్తోత్రములు నాయన. మా ప్రభా తండ్రి, అద్భుతాలు చేయ దేవుడవు, ఆశ్చర్యకార్యాలు చేయ దేవుడవు నాయన. ప్రభా, నీ యొక్క కృప చేత ప్రతి ఒక్కరిని నడిపించుము, నడిపించుము నాయన. ప్రభా, కాపాడుము తండ్రి. ముఖ్యంగా ప్రభా, మరి ఎంతమంది నీరు మరి కృంగుదలలో ఉన్నారో వాళ్ళని లేవనెత్తండి. నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు, అప్పుల బాధలు, ఆర్థిక ఇబ్బందులలో ఉన్నవారు ప్రభా, ని కృంగుదలలో ఉన్నట్లయితే వారిని లేవనెత్తమని, ప్రభా బిజినెస్లో లాస్ వచ్చిందని ఎంతమంది దిగులు పడుతున్నారో వారందరినీ లేవనెత్తండి. వారికి తగిన సహాయం అనుగ్రహించండి. వారి ఎదుట అనేకమైన మార్గములను తెరవండి నాయన. మా ప్రభా తండ్రి, మరి వివాహముల కొరకు ప్రార్థిస్తున్న వాళ్ళను వారు జ్ఞాపకం చేసుకొని తండ్రి, అవును దేవా, నీవు ఏకాంగులను సంసారులుగా చేయ దేవుడు, అది జ్ఞాపకం చేసుకొని ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా నీ కొరకు, నీవు ఏర్పాటు చేసిన వ్యక్తి కొరకు, నీవు ఏర్పాటు చేసిన సమయం కొరకు ఎదురు చూస్తూ కనిపెట్టి ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా తండ్రి, మరి గర్భిణీ స్త్రీని ఆశ్రయించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి. ఈ సమయంలో ప్రసవంలో ఎవరైతే ఉన్నారో వారిని దీవించి వారికి మరి ఎటువంటి ఇబ్బంది కలగకుండా కాపాడమని వేడుకొంచున్నాం. అదేవిధంగా ప్రభా, మరి ఎవరైతే సంతానం కొరకు నీ వైపు చూస్తున్నారో వాళ్ళని దర్శించండి. వారిని ప్రభా నీ పునరుత్థాన శక్తితో నింపి చక్కటి సంతానంను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం దేవా. మా తండ్రి దేవా, మరి నీవు గొప్ప దేవుడు నాయన, తండ్రి లేని వారికి తండ్రిగా ఉన్నావు దేవానికి స్తోత్రము. విధవరాండ్రకు న్యాయకర్తవైనావు తండ్రి స్తోత్రములు. ఎవరెవరైతే నైనా అన్యాయంగా అక్రమంగా ప్రభా బాధింపబడుతున్నారో, వేధింపబడుతున్నారో, మానసికంగా హింసించబడుతున్నారో అలాంటి వారందరినీ కూడా మీరు కనికరించి లేవనెత్తండి. మీరెంత గొప్ప దేవుడు, తండ్రి వలె నాయన కనికరించే దేవుడు, తండ్రి వలె కాపాడే దేవుడు, తండ్రి వలె నాయన ప్రేమించే దేవుడు, శాశ్వతమైన ప్రేమతో మమ్మల్ని ప్రేమిస్తున్నారు దేవా. ఆ విషయం మేము గ్రహించి నాయన ఈ లోకపు తండ్రి చేస్తాడు. అయితే ప్రభా నీవైతే మాకేది మంచిది, ఏది కరెక్టు, ఎప్పుడు ఏది అవసరమో సమస్తం కూడా చేస్తారు పైన. కాబట్టి మేము నీ పైన ఆధారపడి నిన్ను నీ పైన మేము పూర్తిగా ఆధారపడి ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. కృపతో కనికరంతో సహాయం చేయండి దేవా. మా తండ్రి దేవా, మరి బందీ వారిని విడిపించండి తండ్రి. అక్రమంగా జైళ్ళలో బంధింపబడిన వారిని బట్టి మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం ప్రభా. వారికి విడుదల అనుగ్రహించిన వారు సంతోషంగా కుటుంబాలతో కలిసి జీవించే భాగ్యం దయచేయండి. అవమానాల నుంచి, నిందల నుంచి వాళ్ళను తప్పించి రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి, ప్రార్థిస్తున్నాం తండ్రి. మా దేవా దయమేడ, మరి ఎంతమంది నాయన క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వ్యక్తులను ఐసీలో ఉండి ప్రభా ఎంతో కష్టతరమైన పరిస్థితులలో ఉన్నారు ప్రభా నాయన, మరి మరణ శైల మీద ఉన్నటువంటి వారిని ప్రభా మీరు దయ ఉంచి నాయన తలంచండి దేవా. ప్రభా ఎవరు కూడా మరి నీ చిత్తము నీ చిత్తము లేకుండా ఎవరు కూడా మరణించరు. అయితే నీ చిత్త ప్రకారమే నువ్వు సమస్తం ఏర్పాటు చేస్తావు మా ప్రభా తండ్రి. ఈ లోకంలో హాస్పిటల్స్లో ఉండే భయంకరమైన ఆ మెడికేషన్ కానీ ఆ పద్ధతులు కానీ ప్రభా ఎంత మరి వేదనకరమైనటువంటివి తండ్రి. మా ప్రభా మీరు సహాయం చేయండి. ప్రతి పరిస్థితిని కూడా స్మూత్గా జరిగించండి నాయన. మా ప్రభా తండ్రి నీ సన్నిధిలో ప్రతి ఒక్కరిని ఎత్తి పట్టుకుంటున్నాము. నువ్వు స్వస్థపరిచే దేవుడు, స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి దేవా, మరి క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళను, ఐసీలో ఉన్న వాళ్ళని బయటికి తీసుకురండి ప్రభా. వాళ్ళ పరిస్థితిని బాగు చేసి నాయన స్వస్థపరిచి క్షేమంగా ఇంటికి చేర్చమని తండ్రి కుటుంబ సభ్యులతో కలిసి సంతోషంగా గడిపే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఆ కుటుంబ సభ్యులకు ఉండే ఆందోళన మరి ప్రభా, వేదన ప్రభా, ఎంత ఒక భయము తండ్రి, వాటన్నిటి నుంచి నాయన యేసునామంలో విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా కుటుంబ సభ్యులకు ఎంతో కష్టము అయినా తండ్రి ప్రభా మీరు వారికి ఎంతో ఓపికను సహనం ఇచ్చి వాళ్ళని చూసుకుంటున్నారు. అయితే ప్రభా ప్రతి పరిస్థితిలో నాయన మీరే వాళ్ళను కాపాడి రక్షించమని, రాకపోకనందు ప్రతి మరి మరి డాక్టర్లకు మంచి జ్ఞానం ఇవ్వండి తండ్రి. వారికి తండ్రి తగిన మరి సమయస్ఫూర్తిని అనుగ్రహించండి ప్రభా. నిర్ణయాలు తీసుకునే పరిస్థితులలో సమయంలో తండ్రి వారు చక్కగా నిర్ణయాలు తీసుకోవడానికి వాళ్ళకు కావాల్సిన మంచి జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మరి కుటుంబ సభ్యులకు కూడా చక్కటి జ్ఞానం అనుగ్రహించండి తండ్రి. మా ప్రభానైనా మరి ప్రతి ఒక్కరిని ఏ కుటుంబంలో అయితే ఇలాంటి పరిస్థితుల్లో క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ బట్టి తండ్రి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము, సహాయం చేయమని వేడుకొంచున్నాం. మా ప్రభా తండ్రి మరి ఇంకా ఎంతమంది అయితేనైనా ఆకస్మికంగా ప్రమాదాలకు గురయ్యారో, ఎంతమంది అయితే ఆకస్మిక అనారోగ్యాలకు గురయ్యారో వారందరినీ కూడా లేవనెత్తి వారికి తగిన స్వస్థత ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా తండ్రి మరి రాత్రికాలం ప్రయాణాలలో ఉన్నటువంటి వాళ్ళని దీవించండి, వాళ్ళను క్షేమకరంగా వారి యొక్క గమ్యస్థానం చేర్చండి. మా ప్రభా మరి వారి వాహనాలపై నీ రక్తంను ప్రోక్షించమని ప్రార్థిస్తున్నాము తండ్రి నాయన. మరి డ్రైవింగ్ చేస్తున్న వారి చేతులలో మీరు ఉండమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్నటువంటి డాక్టర్లను, నర్సులను దీవించి, ఇతర సిబ్బందిని దీవించి వారికి తగిన మంచి జ్ఞానము తండ్రి, మరి ఓపికను, సహనమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా మా ప్రభా నీ కృప చేతనే ప్రతి ఒక్కరిని నడిపించమని ప్రార్థన చేస్తున్నాము. నీ చేతిలోకి అప్పగిస్తున్నాం దేవా. ప్రతి పరిస్థితిని నీ కంట్రోల్లో ఉంచుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా నీకే వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాము. మరి రాత్రి మేము నిద్రించబోతుండగా మీరు మాకు తోడై ఉండమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి నిద్రలో మాకు ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ కలగకుండా కాపాడండి. ముఖ్యంగా ప్రభా మరి తండ్రి నీ చేతులలో మమ్మల్ని మేము ఉంచుకుంటున్నాము. మా ప్రభా మరి మీరు ఇచ్చిన అనేకమైన వాగ్దానములను జ్ఞాపకం చేసుకుంటున్నాము. అవును ప్రభా, మీరు రాత్రి వేళ కలుగు భయాలు మీకుండవని, మరి ఏ తెగులు మీ గుడారం సమీపించదని మీరు వాగ్దానం చేసినందుకే నీకు వందనం చెల్లించుకుంటున్నాము. మా ప్రభా దూతలను మీరు కాపుదలగా ఉంచుతారు. దేవా నీకు వందనములు. ప్రభా మరి మేము నిద్రించినప్పుడు రాత్రి వేళ పడకలపై నీ నామమును ధ్యానించుకోవడానికి సహాయం చేయండి ప్రభా. నీపైన ఆధారపడి మేము నిద్రించాలి దేవా. రాత్రి వేళ మా ప్రాణములను, శరీరములను, ఆత్మలను నీ చేతులకు అప్పగించుకుంటున్నాము. మా ప్రతి పరిస్థితిని నీ చేతులకు అప్పగించుకుంటున్నాము ప్రభా. మమ్మల్ని అందరినీ కూడా నీ చేతులకు అప్పగించుకుంటున్నాం తండ్రి. మా అందరిపైన నీ రక్తపు కంచె ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా నీకే స్తోత్రం చెల్లించుకుంటున్నాము. ఎలాంటి స్వప్నాలు, దొంగ భయాలు లేకుండా మంచి నిద్రను అనుగ్రహించండి ప్రభా. మా తండ్రి దేవా మరి ఏ విష పురుగు కాట్ల వల్ల భయం లేకుండా కాపాడండి ప్రభా. మంచి నిద్ర, ఎవరైతే నిద్ర లేమితో బాధపడుతున్నారో వారికి అందరికీ కూడా నీ నామ ధ్యానం చేసుకునే కృపను దయచేసి అందరూ కూడా ప్రశాంతమైన నిద్రను పొందుకునేలాగా కృప చూపించమని వేడుకొంచున్నాము. మా ప్రభా తండ్రి మరి మా ప్రార్థనని మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినారని నమ్ముతున్నాము. నీకు స్తోత్రం చెల్లించుకుంటూ ఈ ప్రార్థనని మా ప్రభువును మా ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.